Praise the lord. నిజమైన స్వరం, జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ముద్ర ఉంగరము అనగా ఒక రాజు తన ఉంగరాన్ని ఎవరికైతే తొడిగిస్తారో, ఎవరికైతే పెడతారో అతనికి ఒక అధికారం ఇవ్వబడింది. ఇతను రాజు యొక్క అధికారి అని తెలియపరచటానికి సూచన. అలాగే మన యోసేపు గారిని చూసుకున్నట్లయితే యోసేపు గారికి ఒక అధికారాన్ని రాజు ఇచ్చినప్పుడు ఆ అధికారానికి గుర్తుగా ఉంగరాన్ని పెడతారు. అలాగే ఎస్తేరు గారిని చూసుకున్నప్పుడు ఎస్తేరు గారు తన ప్రజల నిమిత్తము రాజుతో మాట్లాడితే ఆ తాకీదును ప్రజలు గుర్తించి దానిని మార్చకూడదు అన్న ఉద్దేశంతో రాజుగారి యొక్క ఉంగరాన్ని ముద్రించి ఆ తాకీదును తయారు చేస్తారు. అంటే ఒక సూచనకి గుర్తు, ఒక అధికారానికి గుర్తు. మనమైతే ప్రియమైన దేవుని వారులారా, పరిశుద్ధాత్మ ద్వారా ముద్రింపబడిన వారమై ఉన్నాము. అంటే పరలోకానికి మనకి ఉన్నటువంటి ఆ సంబంధాన్ని దేవుడు ఇచ్చినటువంటి రక్షణకు కారణమైనటువంటి ఆ రక్షణ ద్వారా మనం పొందుకున్నటువంటి పరిశుద్ధాత్మ చేత మనము ముద్రింపబడి ఉన్నామంటే పరలోకపు అధికారాన్ని కలిగి ఉన్నాము. అందుకే దేవుడు అంటారు, మీరు ఈ భూమి మీద దేనిని బంధిస్తారో అది బంధింపబడుతుంది, దేనిని విప్పుతారో అది విప్పబడుతుంది అన్న అధికారాన్ని దేవుడు మనకిచ్చారు. ఆ అధికారానికి కారణంగా మనము ముద్రింపబడిన వారమై ఉన్నాము. అందుకే దేవుడు ఇటువంటి ఘనమైన జీవితాన్ని, ఉన్నతమైన జీవితాన్ని మనకిచ్చారు. అయితే ఆ ఘనమైన జీవితాన్ని, ఆ ఉన్నతమైన జీవితాన్ని మనం పొందుకోవాలంటే యోసేపు గారి వలె యథార్థతను, విశ్వాసాన్ని, దేవుని యందలి భయమును, భక్తిని మనము కలిగి ఉండాలి. పాపానికి, చెడుకు దూరంగా పారిపోయి దేవుని యొక్క సన్నిధానంలో మనము వణుకుతోనూ భయంతోనూ బ్రతకాలి. అలాగే ఎస్తేరు గారు లాగా తెగింపు ఉండాలి, మంచి చేయటానికి తెగింపు ఉండాలి. మనమైతే క్రీస్తులో పిలువబడ్డ ఆ క్రీస్తును ప్రకటించే విషయంలో తెగింపు కలిగి ఉండాలని దేవుని పనిని తుదముట్టించి కడముట్టించి ఆ యొక్క ముద్ర ఉంగరాన్ని దేవుడు మనకు పెట్టేలాగా ఆ ఉంగరముగా అధికారంగా మనం ఉండాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.